హాయ్ ఫ్రెండ్స్, మన ఏపీడిఎస్సికి సంబంధించి కొత్తగా న్యూస్ అయితే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఈ అన్ని జిల్లాలకి సంబంధించి ఎవరైతే కాల్ లెటర్ పంపించి క్యాండిడేట్ వెరిఫికేషన్కి వెళ్ళారో వాళ్ళందరినీ వాళ్ళందరిలో కూడా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మందిని రిజెక్ట్ చేయడం జరిగిందండి. ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మందిని మొత్తం రిజెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా వివిధ కారణాలతో రిజెక్ట్ అవ్వడం జరిగిందండి.
అల్లుడు తీసుకొని ఇంట్లో కూర్చోబెట్టుకొని కూర్చోరాకు అమ్మా.
వీళ్ళందరూ కూడా వివిధ కారణాలతో రిజెక్ట్ చేయడం జరిగింది. చూడండి, ఇందులో రిమార్క్స్ కూడా ఉన్నాయి, ఎవరెవరు ఏ కారణంతో మీకు రిజెక్ట్ అయ్యారు ఏంటి అనేది. Not qualified in English proficiency test, not eligible for English proficiency test, ఇలా వివిధ కారణాలతో టెట్ పాస్ అవ్వలేని వాళ్ళు, not qualified, invalid TET details, not eligible, not qualified, ఇలా వివిధ రీజన్స్తో మొత్తం పంతొమ్మిది వందల పన్నెండు మంది మొత్తం మన అన్ని జిల్లాల్లో కలిపి పంతొమ్మిది వందల పన్నెండు మంది రిజెక్ట్ చేయడం జరిగిందండి. ఇదిగోండి, ప్రతిదీ కూడా మీకు చూపించడం జరుగుతుంది, మొత్తం అన్ని సిలబస్ కూడా. చూడండి, ఇక్కడ జాన్సన్ అని ఆయన ఉన్నాడు, విజయనగరం. ఈయన మొత్తం P G T English, S A English, T G T English, మొత్తం ఈయన M A English certificate not submitted. చూసారా, ఈయన మొత్తం మూడు ఎగ్జామ్స్కి వెరిఫికేషన్ జరిగింది. మొత్తం మూడు సబ్జెక్టులకు సంబంధించి ఆయన మెయిన్ ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయడం లేదమ్మా. అలాగే P E T V H not qualified, visual impaired not qualified అన్నమాట. ఇలా వివిధ కారణాలతో S G T Palli Sirisha D Ed certificate not submitted, ఇలా వివిధ కారణాలతో వీళ్ళనే రిజెక్ట్ చేయడం జరిగింది. సో ఇంకో పంతొమ్మిది వందల పన్నెండు మందికి అవకాశం కలుగుతుంది. ఎక్కువ టీజీటీలో ఎక్కువ అవకాశం కలుగుతుంది. ఎందుకంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది చాలామంది క్వాలిఫై అవ్వలేదు. సో అందరూ కూడా బోర్డర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక శుభ పరిమా శుభ పరిమాణం.
అందువల్ల బార్డర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒకసారి చెక్ చేసుకోండి. మీ లాగిన్లో మీకు ఏమైనా అవకాశం ఉంటుంది. S G T caste certificate not uploaded, hence he may be rejected. Not submitted provisional certificate and P G O D. చూసారా, not qualified. ఇప్పుడు ఈ ఎందుకు తెలుసా అండి, ముందుగా సెలక్షన్ లిస్ట్ ప్రకటించకుండా ఇవన్నీ ఎందుకు చేశారో తెలుసండి, ఇలాంటి ప అవకాశం కోసమే, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వడానికి. సో అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పీడిఎఫ్ మీకు డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరుగుతుంది. ఒకసారి అందరూ కూడా చెక్ చేసుకోండి.